ఎంతమంది ఇక్కడ ఉన్నటువంటి ఎంతమంది ఇంటిలో ప్రతిరోజు మా ఇంట్లో మేము కుటుంబ ప్రార్థన చేసుకుంటామని అబద్ధం ఆడకుండా చేతండి. ప్రతిరోజు మా ఇంట్లో కుటుంబ ప్రార్థన ఉంటుంది. ఏ అబద్ధం ఆడద్దు. ప్రతిరోజు, ఆ? ప్రతిరోజు. ఓకే, ప్రతిరోజు మీ ఇంట్లో కుటుంబ ప్రార్థన ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? ఇప్పటికీ జరిగేది ఉండే. బ్రదర్ తొందర కూర్చోవాలి ఆయన, వచ్చినా మనం లేట్ కదా, కొంచెం తొందర కూర్చోవాలి. ఏడో జాగ్రత్తగా అక్కడ కూర్చోండి. దేవుని నామానికి మహిమ కలుగును. బైబిల్ గ్రంథంలో రెండు మాటలు ఆశీర్వాదం గురించి చెప్తా, కృతజ్ఞత గురించి చెప్పి ముగిస్తా. తొందరగా తొందర కూర్చోవాలమ్మా, మీరు తొందరగా కూర్చోవాలమ్మా. మీరు ఎక్కడన్నా ఎవరో నిలబడితే మిమ్మల్ని చూసుకుంటూ కూర్చుంటారు అందరు. బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క మందసం, మందసం అంటే దేవుడు ఉండేటువంటి నివాస స్థలం. దేవుడు ఉండే నివాస స్థలం. ఆనాడు ఐగుప్తు దేశం నుండి ఇజ్రాయెల్ బయలుదేరి వచ్చినప్పుడు మోషేతో పాటు అరణ్యంలో తిరుగుతున్నప్పుడు దేవుడు ఏమంటాడంటే, నేను ఉండడానికి నాకు ఒక నివాస స్థలాన్ని ఏర్పాటు చేయమని చెప్తాడు దేవుడు. నివాస స్థలం అంటే మందసం. మందసం, ఈ మందసంలో ఏముంటుంది తెలుసా? ఏముంటుంది? మన్నా పాత్ర, అహరోను కర్ర, 10 ఆజ్ఞల పలకలు, ఈ మూడు ఉంటాయి. ఈ మూడు పెట్టెలో పెట్టి దాని యాజకులు మాత్రమే మోసుకుంటూ వెళ్ళాలి. అమ్మ మీరు ఇంకా కొంచెం ముందు జరగండి అమ్మ, కొద్దిగా ఈ పక్కగా జరగండి. ఇటు. సిస్టర్, సిస్టర్ అటు జరగమను, కొంచెం అటు జరగ, అటు జరగ, మళ్ళీ కొంచెం ముందు జరగమను, అమ్మ జరుగుతుంది. ఓ బాబా ఇట్లా తల్లి, ఆ చిన్నపిల్ల ఎట్లా అమ్మ దగ్గర కూర్చుంటావా ఏంది?